హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఫ్రెండ్స్, ఈ వీడియోలో ఇప్పుడిప్పుడే కేంద్రం నుంచి రైతులకు ఊహించని శుభవార్త వచ్చిందండి. రైతుల ఖాతాలలోకి పిఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన 18వ విడత డబ్బులను అయితే విడుదల చేసేందుకు కేంద్ర ప్రభుత్వం అయితే కసరత్తులు స్టార్ట్ చేసిందండి. ఎందుకంటే ప్రస్తుతం దేశవ్యాప్తంగా కూడా వర్షాల వల్ల మనకు రైతులందరూ కూడా వ్యవసాయ పనులు అయితే స్టార్ట్ చేయబోతున్నారు. సో ఈ నేపథ్యంలో 18వ విడత పిఎం కిసాన్ సమ్మాన్ నిధి డబ్బులు విడుదల చేస్తే పెట్టుబడి సాయంగా వాళ్ళకి ఎంతైనా సరే కొంచెం ఆదరణగా ఉంటుందనే ఉద్దేశంతో ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు డబ్బులైతే విడుదల చేయబోతున్నారు. అయితే ఈ యొక్క పథకానికి సంబంధించి రీసెంట్లీ వెరిఫికేషన్ చేసినటువంటి కేంద్ర ప్రభుత్వం దాదాపు 1.5 కోట్ల మంది రైతులనైతే మనకు లబ్ధిదారుల్ని అనర్హులుగా గుర్తించి వారందరినీ కూడా తొలగించడం జరిగింది. ఇంతకీ ఈ యొక్క పిఎం కిసాన్ పథకానికి సంబంధించిన డబ్బులు మీకు వస్తాయా రావా, అలాగే ఏ తేదీ నుంచి ఈ డబ్బులు అనేది ఖాతాల్లోకి పడబోతున్నాయి, పూర్తి వివరాలు అనేటివి నేను మీకు ఈ వీడియోలో తెలియజేస్తాను. గవర్నమెంట్ నుంచి రైతులకు సంబంధించిన ఏ చిన్న అప్డేట్ వచ్చినా సరే మిస్ అవ్వకుండా తెలుసుకోవాలంటే మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో కింద మీకు బ్లాక్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ కనిపిస్తుంది, దాన్ని క్లిక్ చేసి పక్కనే వచ్చే బెల్ సింబల్ని ఆల్ నోటిఫికేషన్స్ పైన క్లిక్ చేసుకోండి. అలాగే మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్లో రైతులు కనుక ఉంటే వాళ్ళకి వీడియోని షేర్ చేయండి, లైక్ చేయమని చెప్పడం, మీరు లైక్ చేయడం మర్చిపోకండి. ఇక లేట్ చేయకుండా టాపిక్ని స్టార్ట్ చేద్దాం. ఫ్రెండ్స్, ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి యోజన ఈ యొక్క పథకం కింద కేంద్ర ప్రభుత్వం అర్హత కలిగిన ప్రతి రైతుకి 3 విడతల్లో ఒక్కో విడతలో 2,000 రూపాయల చొప్పున 6,000 రూపాయలను అర్హత కలిగిన ప్రతి రైతు ఖాతాలోకి సంవత్సరానికి 3 దఫాలుగా మనకు విడుదలైతే చేస్తుందండి. అయితే ఈ యొక్క పథకం కింద చాలా మందికి ఈ యొక్క రైతు సంబంధించినటువంటి చిన్న సన్నకారు రైతులందరూ కూడా లబ్ధి చేకూరే విధంగా కేంద్ర ప్రభుత్వం రూల్స్ అయితే అమలు చేస్తూ ఉంది. అందులో భాగంగానే కేంద్ర ప్రభుత్వం రేషన్ కార్డు కలిగి సొంత భూమి కలిగి ఉన్నటువంటి రైతులకు మాత్రమే ఈ డబ్బులను వేస్తుందండి. సో కౌలు రైతులు ఎవరైనా ఉంటే వాళ్ళకి ఈ పథకం అయితే వర్తించదు. ఈ విషయం మనందరికి కూడా తెలిసిందే. కౌలు రైతులకి ఇప్పటి నుంచే కాదు, పథకం స్టార్ట్ అయినప్పటి నుంచి కూడా కేంద్ర ప్రభుత్వం కౌలు రైతులకు డబ్బులు అయితే ఇవ్వదన్నమాట. సొంత భూమి కలిగిన వారికి మాత్రమే ఇస్తుంది. అందులో భాగంగానే కేంద్ర ప్రభుత్వం ఇప్పటి వరకు చూసుకుంటే రైతుల ఖాతాలలోకి డైరెక్ట్గా 17 విడతల డబ్బులను అయితే విడుదల చేసిందండి. 17 రోజుల 34,000 రూపాయల వరకు పిఎం నరేంద్ర మోడీ గారు అయితే విడుదల చేశారు. ఇప్పుడు 18వ విడతకు సంబంధించి పూర్తి కార్యాచరణ అయితే మన యొక్క కేంద్ర ప్రభుత్వం స్టార్ట్ చేసిందండి. ఈ యొక్క పథకానికి సంబంధించి ఒక అప్డేట్ కూడా వచ్చింది. సో మనకు కేవలం 2.5 సంవత్సరాల కాలంలోనే 1.5 కోట్ల మందిని అయితే తొలగించినట్లుగా ఈ పథకానికి సంబంధించి ఒక అప్డేట్ వచ్చింది. సో ఈ యొక్క అప్డేట్ని మనం పూర్తిగా చూసుకుని డబ్బులు మనకు ఎప్పటి నుంచి క్రియేట్ కాబోతున్నాయో తెలుసుకుందాం.
ప్రధానమంత్రి కిసాన్ సమ్మాన్ నిధి అనగా పిఎం కిసాన్ లబ్ధిదారుల సంఖ్యను కేంద్ర ప్రభుత్వం ఏడాదికేడాదికి కుదిస్తూ వస్తుంది. దాదాపు 2.5 ఏళ్లలో 1.5 కోట్లకు పైగా లబ్ధిదారులను ఈ పథకం నుంచి తొలగించింది కేంద్ర ప్రభుత్వం. కేంద్ర వ్యవసాయ శాఖ మంత్రి రామ్నాథ్ ఠాకూర్ ఈ మేరకు లిఖితపూర్వక సమాధానం ఇచ్చారు. 2021-22లో 10,79,92,336 మంది రైతులు పిఎం కిసాన్ సమ్మాన్ నిధి లబ్ధిదారులు ఉండగా వారికి 67,142 కోట్ల రూపాయలను ఇచ్చింది మనకు మోడీ సర్కార్. ఇక 2022-23 సంవత్సరంలో చూసుకుంటే లబ్ధిదారుల సంఖ్య వచ్చేసి 10,74,35,548 మందికి తగ్గగా వారికి ఇచ్చే మొత్తంగా కూడా 58,303.25 కోట్ల రూపాయలకు కుదించారు. అంటే దాదాపు ఏడాదిలో 5,56,788 మంది రైతులను తొలగించింది కేంద్ర ప్రభుత్వం. ఇక వీరికి సంబంధించినటువంటి డబ్బులు కూడా 8,844.11 కోట్ల రూపాయలకైతే తగ్గించడం జరిగింది. ఇక 2023-24లో చూసుకుంటే 9,90,30,164 మందికి అయితే తగ్గించారు. ఇక దీనికి సంబంధించినటువంటి ఒక ఏడాదిలోనే మనకు 84,05,384 మందికి మేరకు కుదించడం జరిగింది. సో ఈ విధంగా ప్రతి ఏడాది కూడా మనకు దాదాపు లక్షల్లోనే వీళ్ళందరినీ కూడా తీసేస్తున్నారన్నమాట. ఇక 2024-25 ఈ సంవత్సరాలకు సంబంధించినటువంటి లెక్కల ప్రకారం చూసుకుంటే 9,25,71,834 మందికి కుచించుకుపోయింది. ఈ ఒక్క ఏడాదిలోనే 64,58,330 మంది లబ్ధిదారుల్ని పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం నుంచి తొలగించినట్లు లిఖితపూర్వకంగా కేంద్ర వ్యవసాయ శాఖ మంత్రి రామ్నాథ్ ఠాకూర్ అని ఆయన మనకు వెల్లడించారనమాట. సో మొత్తంగా ఎందుకు ఇంతమందిని భారీగా మనకు తొలగిస్తున్నారు అని అంటే సో చాలా కారణాలు ఉన్నాయండి. సో చాలామంది ఏం చేస్తున్నారంటే వాళ్ళకి భూములు, ఫేక్ భూములు అనేవి పెట్టేసి వాళ్ళు సంబంధించినటువంటి అనర్హత ఉన్నా సరే డైరెక్ట్గా మన యొక్క కేంద్ర ప్రభుత్వం ఈ విధంగా ఫ్రాడ్గా అయితే డబ్బులు కేంద్ర ప్రభుత్వం నుంచి డబ్బులు అయితే తీసుకుంటున్నారన్నమాట. సో ఈ విధంగా మన యొక్క కేంద్ర ప్రభుత్వం నుంచి పిఎం కిసాన్ పథకానికి సంబంధించి అర్హత లేకపోయినా డబ్బులు అనేది పొందుతున్నారు కాబట్టి కేంద్ర ప్రభుత్వం ఈ విధంగా కార్యాచరణతో రూపొందించిందనమాట. సో ఈకేవైసీని మస్ట్ అండ్ should be చేసిందనమాట. సో ఇది మనకు 15వ విడత నుంచి మనకు మస్ట్ అండ్ should be చేసింది. 16వ విడత కూడా ఖచ్చితంగా అమలు చేసింది, 17వ విడత కూడా అమలు చేసింది అనమాట. సో విషయం ఏంటంటే ఈకేవైసీ ఎవరు కలిగి ఉంటారో వాళ్ళు మాత్రమే నిజమైన రైతులు, వారికి మాత్రమే పిఎం కిసాన్ అందజేయబడుతుంది. ఈకేవైసీ లేనటువంటి వారు ఎవరంత మంది ఉన్నా సరే వాళ్ళకి డబ్బులు ఒక్క రూపాయి కూడా ఇవ్వకూడదని కేంద్ర ప్రభుత్వం డిసైడ్ చేసింది. ఎందుకంటే మన యొక్క భారతదేశ వ్యాప్తంగా ఆధార్ కార్డు అనేది ఒక్కటే ఉంటుంది. సో ఆధార్ కార్డుకి మన యొక్క పిఎం కిసాన్ పథకానికి సంబంధించి లింక్ కనుక మనం చేసుకున్నట్లయితే డైరెక్ట్గా మనకు ఒక పథకానికి ఒక లబ్ధిదారుడే ఉంటారు. కాబట్టి ఇక ఎటువంటి ప్రాబ్లం లేకుండా ఫ్రాడ్ అనేది జరిగేదానికి అవకాశం లేకుండా ఉంటుంది. అలాగే ఈ పిఎం కిసాన్ పథకానికి సంబంధించి ఇంతమందిని తొలగించడానికి గల మరొక కారణం వచ్చేసి ఇన్కమ్ ట్యాక్స్ పేయర్స్. బాగా గుర్తుపెట్టుకోండి, ఇన్కమ్ ట్యాక్స్ చెల్లించే వాళ్ళు, ప్రభుత్వ ఉద్యోగులు, అలాగే ఈ యొక్క గవర్నమెంట్ మనకున్నటువంటి ఈ యొక్క ఎమ్మెల్యేలు, ఎమ్మెల్సీలు ఎవరైతే ఉంటారో సో వాళ్ళందరూ, మినిస్టర్లు వాళ్ళందరూ కూడా ఈ పథకానికైతే అనర్హులు అనమాట. ముఖ్యంగా రేషన్ కార్డుని తీసుకొచ్చారండి. ఎవరైతే నిరుపేద రైతులు, చిన్న సన్నకారు రైతులు ఉంటారో అటువంటి వారికి మాత్రమే ఈ స్కీమ్ అయితే వర్తించేలాగున కేంద్ర ప్రభుత్వం దీన్ని ప్రణాళికలు సిద్ధం చేసింది. సో ఈ నేపథ్యంలో మన యొక్క దేశవ్యాప్తంగా సో దాదాపు 2.5 సంవత్సరాల కాలంలోనే 1.5 కోట్ల మంది, అంటే దాదాపు 1.5 కోట్ల మంది రైతులకు పైగా ఈ పిఎం కిసాన్ పథకానికి సంబంధించి అనర్హులయ్యారనమాట. కాబట్టి నేను చాలా వీడియోస్లో కూడా చెప్పాను, పిఎం కిసాన్ పథకానికి సంబంధించి డబ్బులు పొందాలంటే మీరు ఈకేవైసీ చేసుకోవాలి. మీ దగ్గరలో ఉన్నటువంటి సిఎస్సి సెంటర్కి వెళ్ళి మీరు వేలుముద్ర వేసి మీ యొక్క ఆధార్ కార్డ్ నెంబర్తో పథకానికి లింక్ చేసుకోవాలని చాలాసార్లు చెప్పాను. మీరు వెంటనే చేసుకోండి. అలాగే కొంతమంది ఏం చేస్తున్నారంటే పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించిన డబ్బులు అనేది అర్హత ఉండి కూడా వాళ్ళు విడుదల చేసినప్పుడు వీళ్ళు పొందుకోలేకపోతున్నారు. రీజన్ ఏంటంటే వాళ్ళ యొక్క ఆధార్ కార్డ్కి బ్యాంక్ అకౌంట్ అనేది ఎన్పిసిఐ మ్యాపింగ్ అనేది ఉండదన్నమాట. సో ఎన్పిసిఐ మ్యాపింగ్ అనేది లేకపోతే మీకు డబ్బులు పడవండి. వాళ్ళేమో పేమెంట్ రిలీజ్ చేస్తారు, కానీ మీకు డబ్బులు అయితే రావు. ఎందుకనంటే మన యొక్క కేంద్ర ప్రభుత్వం ఆధార్ కార్డుకి సంబంధించినటువంటి అనుసంధానంగా మనకు పేమెంట్స్ అయితే చేస్తుందన్నమాట. ఆధార్ కార్డ్ ఆధారిత పేమెంట్స్. సో కాబట్టి ఆధార్ కార్డ్ నెంబర్కి లింక్ అయిన బ్యాంక్ అకౌంట్కి మాత్రమే ఈ యొక్క డబ్బులు అయితే మనకు పడతాయన్నమాట. కాబట్టి ఎన్పిసిఐ మ్యాపింగ్ అనేది లేకుండా ఉండడం వల్ల కొంతమందికి ఆగిపోతున్నాయి, కొంతమందికి బ్యాంక్ అకౌంట్లు ఇన్యాక్టివ్ అయిపోతున్నాయి అన్నమాట. సో అలాంటి వారికి కూడా ఆగిపోతున్నాయి. ఇక మెయిన్ రీజన్ వచ్చేసి ఈకేవైసీ చేసుకోకపోవడంతో ఇంకా మనకు దాదాపు చాలామంది లబ్ధిదారులు అనర్హులయ్యారు. అయితే ఇప్పుడు ఈ వీడియో కింద మీకు డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తానండి. ఆ లింక్ ద్వారా మీరు చెక్ చేసుకోండి. మీ పేరు కనుక ఆ లిస్ట్లో వస్తే ఖచ్చితంగా మీకు పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించిన 18వ విడత డబ్బులు అయితే మనకు విడుదల చేసిన వెంటనే మన ఖాతాలోకి అయితే పడతాయి. రానున్నటువంటి ఆగస్టు 15 మనకు స్వాతంత్ర దినోత్సవ కానుకగా రైతుల ఖాతాలలోకి 2,000 రూపాయలు 18,000 మనకు ఈ యొక్క 18వ విడత కింద అయితే మనకు 2,000 రూపాయలను అయితే విడుదల చేయబోతున్నారు. అలాగే మన యొక్క కేంద్ర ప్రభుత్వం ఈ పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించి కూడా 6,000 రూపాయలను కాస్త 8,000 రూపాయలకైతే చేయబోతున్నట్లు మనకు అప్డేట్స్ అయితే వస్తున్నాయి. కానీ దీనిపైన ఇంకా ఎటువంటి మనకు ఈ యొక్క జీవో జారీ చేయడం కానీ, గవర్నమెంట్ నుంచి అఫీషియల్ అప్డేట్ కానీ ఇంకా ఎటువంటిది రాలేదండి. సో మ్యాక్సిమం చేసే అవకాశం అయితే ఉంటుంది. ఎందుకంటే నరేంద్ర మోడీ గారు మనకు ఇప్పటి వరకు చూసుకుంటే 18, 17 విడతల డబ్బులు వేస్తున్నారు కదా. సో ఇదంతా కాలంలో కూడా దాదాపు మనకు వరుసగా 3 ఏళ్ల పాటు హ్యాట్రిక్ విజయంతో మనకు ఈయన ప్రధానమంత్రిగా అయ్యాడు కాబట్టి, ఎన్నికయ్యాడు కాబట్టి మన యొక్క కేంద్ర ప్రభుత్వం రైతులకు బెనిఫిట్ ఇచ్చే విధంగా తొలి బడ్జెట్లో కూడా మనకైతే ప్రవేశపెట్టారు. ఇక ఈ పిఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకానికి సంబంధించి కూడా నిధులను అయితే పెంచబోతున్నట్లు సమాచారం వస్తుంది కదా. దీనిపైన ఏదన్నా అప్డేట్ కనుక వస్తే ఖచ్చితంగా నేను మీకు వీడియో చేసి తెలియజేస్తాను. అలాగే ఈ 18వ విడతకు సంబంధించి కావచ్చు, రైతులకు సంబంధించి కేంద్ర మరియు రాష్ట్ర ప్రభుత్వాల నుంచి ఏ చిన్న అప్డేట్ వచ్చినా ఎప్పటికప్పుడు మిస్ అవ్వకుండా నేను మీకు ఖచ్చితంగా వీడియో చేసి తెలియజేస్తూ ఉంటాను. మిస్ అవ్వకుండా ఉండాలనుకుంటే మీరు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో కింద మీకు బ్లాక్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ఉంటుంది ఫ్రెండ్స్. దాన్ని వెంటనే మీరు క్లిక్ చేసి పక్కనే మీకు బెల్ సింబల్ కనిపిస్తూ ఉంటుంది. దానిపైన అయితే మీరు ఆల్ నోటిఫికేషన్స్ పైన అయితే క్లిక్ చేసేసుకోండి. అలాగే వీడియోని మాత్రం ఖచ్చితంగా లైక్ చేసి సపోర్ట్ అయితే చేయండి. చాలామంది చూస్తున్నారు, వీడియోని లైక్ చేయట్లేదు, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవట్లేదు. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ అయితే చేయండి. అలాగే మనకు గోల్డెన్ ప్లే బటన్ కూడా దగ్గరికి అయితే వస్తుంది. సో మనకు 7 lakhs అయితే దాదాపు రీచ్ అయిపోయాం. ఇంకా 3 lakhs members కనుక సపోర్ట్ చేస్తే గోల్డెన్ ప్లే బటన్ కూడా అయితే తీసుకుందాం. అలాగే ఏ చిన్న అప్డేట్ వచ్చినా సరే నేను మీకు జెన్యూన్గా అప్డేట్స్ అనేది అందిస్తూ ఉంటాను కాబట్టి మీ యొక్క ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ కూడా షేర్ చేసి సపోర్ట్ అయితే చేయండి. Thank you for watching.